అందరికీ నమస్కారం. Welcome back to sruthivennela channel. అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. మీ అందరిపై శ్రీ మహావిష్ణువు అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళదాము. అసలు ముక్కోటి ఏకాదశికి ఎందుకు అంత ప్రత్యేకత? అన్ని ఏకాదశులకి జరుపుకొని మనము వైకుంఠ ఏకాదశి రోజు ఎందుకు ఒక పండగలా జరుపుకుంటాము, ఎందుకు ఉపవాసాలు ఉండాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. పుష్యమాసం ప్రారంభమైన రోజుల్లో శ్రీ మహావిష్ణువు రాక్షసులను సంహరించినప్పుడు మురాసురుడు అనే రాక్షసునితో యుద్ధము చేసి అలసిపోయి విసిగిపోయి శ్రీ మహావిష్ణువు ఒక గుహలోకి వెళ్ళి విశ్రాంతి తీసుకుంటున్నాడు. అదే సంధిగా అక్కడే నీళ్ళల్లో దాగి ఉన్న మురాసురుడు శ్రీ మహావిష్ణువుని వధించపోయాడు. అది చూసిన ఆ మహావిష్ణువులోని ఒక తేజస్సు శక్తిలా ఒక స్త్రీ రూపంలో వచ్చి ఆ రాక్షసుని వధించింది. అలా వచ్చిన ఆ శక్తికి శ్రీ మహావిష్ణువు ఏకాదశి అని పేరు పెట్టాడు. శ్రీ మహావిష్ణువు కానీ లలితాదేవి కానీ ఏదైనా యుద్ధం చెయ్యాలి అంటే బయట వాళ్ళ సహాయం లేకుండా వాళ్ళలోనే శక్తులు ఉద్భవిస్తాయి, వాళ్ళ నుంచే శక్తుల్ని ఉద్భవించ చేస్తారు అని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. ఆ విధంగా వచ్చిన శక్తికి ఏకాదశి అని పేరు పెట్టి శ్రీ మహావిష్ణువు ఏకాదశి తిథుల్లో ఒక తిథిగా చేశారు. అందుకే ఆ మురాసురుణ్ణి చంపిన రోజున వచ్చే ఏకాదశికి అంత పవిత్రము. ఆ రోజే యోగ నిద్ర నుండి శ్రీ మహావిష్ణువు మేల్కొని ఉత్తర ద్వార దర్శనం నుంచి వస్తారు. అలా వచ్చే ఆ స్వామిని చూడటానికి ముక్కోటి దేవతలు కూడా శ్రీ మహావిష్ణువుని దర్శనం చేసుకోవటానికి వచ్చి ఉత్తర ద్వారం దగ్గర నిలుచుంటారు. ఆ విధంగా ముక్కోటి ఏకాదశి రోజు ఆ ఒక్క శ్రీ మహావిష్ణువుని దర్శిస్తే శ్రీ మహావిష్ణువుతో పాటు అక్కడ ఉన్న ముక్కోటి ముక్కోటి దేవతలను దర్శించిన పుణ్యం కలుగుతుంది. శ్రీ మహావిష్ణువుకి వైకుంఠ ఏకాదశి రోజు అత్యంత ప్రీతిపాత్రమైనది కాబట్టి ఆ రోజు ఉపవాసం ఉంటే సంవత్సరంలో వచ్చే అన్ని ఏకాదశుల రోజు ఉపవాసం ఉన్న పుణ్యం వస్తుంది.
అలా వధించిన మురాసురుడు బియ్యంలో ప్రవేశించాడు కాబట్టి ఆ ఏకాదశి రోజు బియ్యం తినకుండా, బియ్యంతో చేసిన పదార్థాలు తినకుండా ఉపవాసం ఉండాలని ఒక సిద్ధాంతం ఉంది. ఆ విధంగా మనం అన్ని ఏకాదశులు ఉపవాసం ఉండపోయినా కానీ ఈ ఒక్క ముక్కోటి ఏకాదశికి ఉపవాసం ఉండాలి. ఎందుకంటే ఈ ఏకాదశి అంటే శ్రీ మహావిష్ణువుకి అత్యంత ప్రీతిపాత్రమైనది. అందుకే ప్రతి ఒక్కరూ ఎంతో భక్తి శ్రద్ధలతో తెల్లారుజామునే లెగిసి ఇంట్లో పూజలు అవి చేసుకొని ఎక్కడ గుళ్ళు ఉన్నా కానీ అక్కడికి వెళ్ళి శ్రీ మహావిష్ణువుని ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటారు. దగ్గరలో గుడికి వెళ్ళటానికి కుదరని వారు ఫోనుల్లో, టీవీల్లో లైవ్ చూపిస్తున్న ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే పుణ్యం వస్తుంది. గుడికి వెళ్ళటానికి కుదరని వాళ్ళు అలా టీవీల్లో దర్శనం చేసుకున్న ఎంతో పుణ్యం వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.